పుట్టిన పిల్లోనికి ఆధార్ కార్డు ఎలా చేసుకోవాలనేది మన వీడియోలో అయితే మాత్రం పూర్తి డీటెయిల్స్ అయితే ఉంది, చూడండి. ఏమేమి చెప్తానో సేమ్ అవే పాటించండి. మీకైతే ఆధార్ కార్డు విత్ ఇన్ టూ డేస్లో అయితే వచ్చేస్తుంది. మా బొడ్డోనికి ఈరోజు అయితే ఆధార్ కార్డు అయితే చేపించబోతున్నాం. అదే నా పేరు మీద వస్తుంది. అంటే అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు తండ్రి పేరు మీద అయితే ఇస్తాడు, తండ్రి నెంబర్ మీద ఇస్తాడు. సారీ, తండ్రి పేరు అంటున్నా, తండ్రి నెంబర్ మీద ఇస్తున్నారు. అవి ఏ ఏ డీటెయిల్స్ కావాలనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది, స్కిప్ చేయకు, ఓకేనా? మంచి అనంతపూర్లో ఫుల్ వేడి పుట్టింగ్స్, చెమట పట్టింగ్స్. మరి మీ ఊర్లో ఎలా ఉందో కొంచెం మన కామెంట్ బాక్స్లోకి అయితే వచ్చేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, దొంగ దొంగగా చూస్తున్న ఈమె శ్రేయాన్స్ తల్లి, అంటే నా పిల్లమే, తెలిసిందేగా, కొత్తది ఏముంది. అది అది బ్యాక్గ్రౌండ్లో పప్పు చేస్తుంది మా అమ్మ నా కోసం. అండ్ ఇవన్నీ కాదని ఇంతసేపు నుంచి వెయిట్ చేస్తా అంటే వీడు మాత్రం ఫుల్ స్లీప్లో ఉన్నాడు. అదిగో వీడు ఎప్పుడెప్పుడు లేస్తే వెళ్దాము ఆధార్ కార్డు కనుక్కుంటే మళ్ళీ పాలు తాగి పండినాడు పండినాడు. వీడు లేస్తే ఈ యాపిల్ క్రషర్ అయితే మాత్రం రెడీగా చేసి పెట్టుకున్నాము, కానీ వీడు మాత్రం లెగట్లా, ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నాడు. చూసారా, మా బ్రిటిష్ వాడు వీడు. అమ్మా, మా సేయాన్స్ లేసేసాడు. సేయాన్స్, ఆహా, సేయాన్స్ డ్రెస్ బాగుందా? డ్రెస్ బాగానే ఉంటుంది సేయాన్స్ కాబట్టి. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు మా సేయాన్స్. లే లే, ఇంకా ఆధార్ కార్డుకు పోదాం రా, లే చాలు కానీ ఇంకా యాపిల్ తినిండేదిరా, లే నాన్న. గుండు ఇంకెళ్దామా? రా రా రా, లే ఇంక లే, ఆధార్ కార్డుకి పోదాం. గుండు ఉచ్, ఆధార్ కార్డుకి పోదాం రా, ఆధార్ కార్డుకి పోదాం రా. రెడీయా నువ్వు? పొద్దున్నుంచి ఇంతసేపు చేసినావు నువ్వు. అంట అమ్మ మళ్ళీ.
ఆధార్ కార్డు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మా వాడు ఇక్కడ చేసే గోలకి వామ్మో అనుకుంటున్నాం మేమంతా. ఆ రేంజ్ లో అల్లరి చేస్తున్నాడు బయటికి తీసుకొని వచ్చినందుకు. ఫైనల్ గా ఆధార్ కార్డు అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో ఎలా ఉందో ఒక్కసారి కామెంట్లు అయితే మెన్షన్ చేసేయండి. బాయ్.